ముందుగా చెప్పాలంటే పోలీసులు మన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రకటించిన తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి చేసిన ఆరోపణలని ఖండించి, నాకు ముందు పోలీసులు చెప్పలేదు, తర్వాత నాకు రావద్దని ఎవరు చెప్పలేదు థియేటర్కి, దాని తర్వాత చనిపోయిన విషయం కూడా నాకు నేను మార్నింగ్ వరకు నాకు తెలియదు, ఎందుకంటే నేను మామూలుగా నాకు ఇంటికి వచ్చేసి అంటే ఆయన వెళ్ళిందే నైన్ థర్టీ ఫైవ్కి థియేటర్కి వెళ్ళాడు.
హ్మ్. ఆ! హ్మ్.
సో వెళ్ళినాక ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది. ఫోన్ అక్కడ పడేసి తను మార్నింగ్ వరకు లేపొద్దు అని చెప్పి పడుకునేస్తాడు.
హ్మ్.
నైటే వాళ్ళ ప్రొడ్యూసర్ బన్నీ వాస్ అంటారు, ఆయనకి తెలుసు, కానీ ఆయన నాకు మార్నింగ్ నేను లేపొద్దన్నాను కాబట్టి మార్నింగ్ చెప్పాడు, మార్నింగ్ తెలిసింది అని చెప్పాడు.
హ్మ్.
యాక్చువల్గా రేవతి భర్త కూడా నాకు పన్నెండు గంటలకు తెలిసింది అనేది రేవతి భర్త కూడా చెప్పాడు.
హ్మ్.
పన్నెండు గంటలకు మా మా ఫ్రెండ్కి తెలిసింది, నాకు మూడు గంటలకు తెలిసిందని వీడియోలో నేను కూడా విన్నాను ఆయన వీడియోలో.
ఆహా! Okay sir.
అంటే భర్తకే రాత్రి మూడు గంటలకు తెలిసినప్పుడు అల్లు అర్జున్కి ఎలా తెలుస్తుంది?
హ్మ్. అవును సార్.
సో కానీ ఇది ఇది ఆయన వెర్షన్.
హ్మ్.
ఎప్పుడైతే రేవంత్ రెడ్డిని ఖండించాడో ఒక్కసారిగా రేవంత్ రెడ్డికి ఇంకా కోపం వచ్చిందా, లేకపోతే ఇతందే తప్పని నిరూపించదలుచుకున్నారో, వరుసగా పోలీసులు దించారు. పోలీస్ ఆఫీసర్ని ఒక వీడియో రిలీజ్ చేశారు, ఈ వీడియోలో చూడండి అని చెప్పి ఒకటి చేశారు. నేను మొన్న కూడా చెప్పాను, అట్లాంటి ఏ వీడియోల్ని మనం నమ్మలేము.
హ్మ్. అవును సార్.
మనల్ని జడ్జి చేయమంటున్నారంటే అర్థం, మనల్ని ఎందుకు జడ్జి చేయమంటారు పోలీసులు?
హ్మ్. అవును సార్.
మీరు చేయాల్సింది ఎక్కడ, కోర్టులో కదా.
హ్మ్.
కోర్టులో పెట్టకుండా పోలీసులు బయట పెడుతున్నారంటేనే దాంట్లో ఏదో సంథింగ్ is wrong.
హ్మ్.
ఎందుకంటే మామూలుగా ఇప్పుడు నువ్వు నేను నేరం చేస్తే వచ్చి ఇక్కడ మనల్ని దోషం నిరూపించేట్టుగా వాళ్ళు చేయరు.
హ్మ్.
ఇట్లా జరిగింది మేము కేసు పెడుతున్నాం అంటారు, లీగల్గా అక్కడ పెడతారు. లీగల్గా అక్కడ పెట్టకుండా చచ్చారా అయితే మన సినిమా హిట్ అని కూడా అన్నాడు, ఇలా ఒక నెరేటివ్.
ఆ! అదే సార్.
అంటే అల్లు అర్జున్ ఎంత దుర్మార్గుడు, అల్లు అర్జున్ ఎంత ఘోరమైన క్రూయల్ ఫెలో అన్న నిరూపించడానికి కోసం ఒక నెరేటివ్ని వీళ్ళు తీసుకొచ్చినట్టుగా అర్థమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని కౌంటర్ చేయడానికి అల్లు అర్జున్ ఏమో స్వయంగా వచ్చి మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన ముందస్తు ముందస్తు కాదు, ఇంటీరియం బెయిల్ మీద ఉన్నాడు, కండిషన్ బెయిల్ మీద ఉన్నారు. కాబట్టి ఈ కేసు గురించి బయట ఎక్కువగా మాట్లాడితే అది రేపు పొద్దున బెయిల్ రద్దుకి దారితీస్తుంది కాబట్టి అతను చెప్పుకోలేని పరిస్థితి.
హుహు. హ్మ్.
అయితే ఫ్యాన్స్ కూడా ఒక రకంగా డైలమాలో ఉన్నారు. ఎందుకంటే ఫ్యాన్స్ మీద ఆల్రెడీ కేసులు పెడుతున్నారు, ఫ్యాన్స్ పోస్టులు పెడితే కేసులు పెట్టారు. అల్లు అర్జునే స్వయంగా ఫ్యాన్స్తో మీరు ఇతరులని అంటే మన మనల్ని విమర్శించే వాళ్ళని ప్రతి విమర్శ అంటే వ్యక్తిగతంగా అటాక్ చేసే విధంగా చేయకండి, ఎవరన్నా చేస్తుంటే కూడా చర్య తీసుకుంటామని కూడా ఆయన పిలిపించారు.
హ్మ్. ప్రతి విమర్శ ఏం చెయ్యొద్దు అన్నట్టు. అవును సార్. ఆ! హ్మ్. అవును. హ్మ్.
సో ఈ క్రమంలో ఏమైందంటే పోలీస్ వెర్షనే బయటికి ఇప్పటి వరకు జనం నమ్మేవాళ్ళు ఏంటంటే మనం కళ్ళ ముందు ఏది చూపిస్తే అది నమ్ముతారు.
ఏదుంటే అదే. అవును sir.
In the frame out of the frame అంటారు సినిమా లాంగ్వేజ్లో.
హ్మ్.
ఫ్రేమ్లో ఉన్నదాన్ని నమ్ముతారు, ఫ్రేమ్లో లేకపోతే మనం నమ్మం.
హ్మ్. అవును సార్.
అది జనాలకి అది ఆ విధంగా సైడ్ తీసుకునేసారు. అల్లు అర్జున్ తప్పని కొంతమంది, కాదని కొంతమంది, అలాగా సైడ్ తీసుకున్నారు.
హ్మ్.
అయితే ఇక్కడ ఇప్పుడు ఏమైందంటే ఒక కొత్త వీడియో బయటకు వచ్చింది.
హ్మ్.
ఆ వీడియో ఎవరు పెట్టారంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ తీసుకొచ్చారు.
హుహు.
ఎందుకంటే ఇక్కడ అందరూ వీడియోలు తీస్తున్నారు, ఆ రోజు అభిమానులు అందరూ కూడా వీడియోలు తీస్తున్నారు కదా, అవి ఇప్పుడు కలెక్ట్ చేశారు.
హ్మ్. ఓహ్!
కలెక్ట్ చేస్తే మామూలుగా పోలీసులు చెప్పిన దాని ప్రకారం అల్లు అర్జున్, నేను ఆ వీడియో కూడా చూశాను, ప్లస్ ఇప్పటికి కూడా పోలీసుల ట్విట్టర్, హైదరాబాద్ పోలీస్ ట్విట్టర్ దీంట్లో జడ్జి ఓ సెల్ఫ్ అని కింద వీడియో ఉంది, ఇప్పటికి కూడా చూడొచ్చు.
హుహు.
ఆ వీడియోలో క్లియర్గా అల్లు అర్జున్ తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు మెట్రో స్టేషన్లో, ముషీరాబాద్ మెట్రో స్టేషన్లో ఉన్నాడు.
హుహు. హ్మ్.
ఆ వీడియోలో టైం లైన్ ఇచ్చారు క్లియర్గా. ఇప్పుడు వచ్చిన వీడియోలో ఈ కొంతమంది అబ్బాయిలు ఈ బాబుని ఎత్తుకొని బయటకు వస్తున్నారు.
ఆహా!
థియేటర్లో నుంచి బాబుని తీసుకొని ఇట్లా పట్టుకొని నలుగురు బయటకు వస్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ టైం ఎంత ఉంది? తొమ్మిది గంటల పదహారు నిమిషాలు పదహారు నిమిషాలు.
తొమ్మిది గంటల పదహారు నిమిషాలు.
సో తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి అల్లు అర్జున్ ఎక్కడ ఉన్నాడు?
అంటే అల్లు అర్జున్ ఆ!
థియేటర్కే రాలే.
అవును సార్. కరెక్ట్.
మెట్రో దగ్గర తొమ్మిది, వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే మెట్రో దగ్గర తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ముప్పై నాలుగు నిమిషాల వరకు పోలీసు వీడియో ప్రకారం మెట్రో దగ్గర ఉంటే తొమ్మిది గంటల పదహారు నిమిషాలకే ఈ బాబు తీసుకొచ్చారంటే ఏంటి అర్థం?
హ్మ్. ముప్పై. హ్మ్. హ్మ్. హ్మ్.
అల్లు అర్జున్ ఎంటర్ కాకముందే ఇక్కడ తొక్కిసలాట జరిగింది.
అల్లు అర్జున్. ఆ ఇన్సిడెంట్ జరిగింది. అవును సార్. హ్మ్.
రెండోది, తొక్కిసలాట అంటే చాలామంది ఏమనుకుంటున్నారు, పెద్ద ఎత్తున వెళ్ళిపోయారు, ఆమె కింద పడిపోయింది, ఆమెను తొక్కేశారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తొక్క తొక్కిసలాట జరగలే, అది కూడా పోలీసులు చెప్తున్నారు. అక్కడ ఏం జరిగిందంటే గుంపు క్రౌడ్ ఎక్కువయ్యేసరికి గాలి ఆడలేదు, ఆమె ఊపిరి ఆడలేదు.
హ్మ్. ఊపిరి ఆడనట్ట. ఆ!
ఊపిరి ఆడకుండా ఆమె బాబు కింద పడిపోయారు, ఊపిరి ఆడలేదు.
హ్మ్. హ్మ్.
ఈయన కూడా భర్త కూడా ఏం చెప్తున్నాడు, అసలు నేను లోపల లేను, నేను లో నేను పాప బయట ఉన్నాము, ఆమె లోపలికి వెళ్ళిపోయింది, ఆమె బాబుని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది, తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు, గందరగోళం అయింది, నేను పాపను తీసుకొని ఇంటికి వెళ్ళి పాపని డ్రాప్ చేసి మళ్ళీ వచ్చాను, మళ్ళీ వచ్చినాక తెలిసింది ఇట్లా హాస్పిటల్కి తీసుకెళ్ళాలని, హాస్పిటల్కి వెళ్ళాను అనేది ఆయన చెప్తున్నాడు.
హ్మ్. హుహు. హుహు.
అంటే ఇక్కడ అల్లు అర్జున్ రాకముందే ఈ తొక్కిసలాట్లో అంటే ఆ గుంపు ఎక్కువ అవడంతో ఆమె ఊపిరి పీల్చుకోలేక సఫకేషన్ అంటారు, సఫకేషన్కి లోనయ్యి ఆమె చనిపోయింది.
ఉమ్. అవును సార్. ఉమ్.
బాబు కూడా ఆక్సిజన్ ఊపిరి అందక, ఆక్సిజన్ బ్రెయిన్కి అందక బాబు కోమాలోకి వెళ్ళాడు.
ఉమ్.
ఇది జరిగింది. అంటే ఈ వీడియో ప్రకారం తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి ఇది జరిగి పదహారు నిమిషాలకే బయటికి తీసుకొచ్చారు.
ఉమ్.
అంటే అంతకుముందు ఒక రెండు మూడు నిమిషాల ముందు జరిగి ఉంటుంది కదా అక్కడ నుంచి రావడానికి.
అవును సార్. ఉమ్.
సో క్లియర్గా ఏంటంటే అల్లు అర్జున్ రాకముందే జరిగింది అనేది వీళ్ళు చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దీన్ని నమ్మాలా దాన్ని నమ్మాలా అంటే దేన్ని కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు.
అవును సార్. ఉమ్.
ఎందుకంటే